ఓ సూతమహాముని, శివుని శ్రవణ కీర్తన మరణములనే ఈ మూడింటిని ఆచరించుటయందు అశక్తుడైన మానవుడు ఏం చేస్తే ముక్తిని పొందుతాడు అని లోక కళ్యాణకాంక్షా తత్పరమానసులై ప్రశ్నించారు. మునుల ప్రశ్నకు సమాధానంగా సూతుడు ఇలా అంటున్నాడు. మునులారా, మహాసాధన అని చెప్పబడే ఈ మూడింటిని ఆచరించలేని మానవుడు శివుని లింగమునందు గాని మూర్తి యందు గాని శివుని ఆవాహన చేసి నిత్యము అర్చించినట్లయితే భయంకరమైన ఈ సంసార సముద్రాన్ని దాటేస్తాడు. వంచన లేకుండా సంపాదించిన ద్రవ్యంతో శక్తిని మించి వ్యయం చెయ్యకుండా అర్చించాలి. సర్వజ్ఞుడు సర్వాంతర్యామి అయిన మహాదేవునకు మనోనైర్మల్యము, దృఢమైన భక్తి ప్రధానమైనట్లుగా ఇతరములు కావు. శక్తి ఉంటే శివునకు మండప, గోపుర, తీర్థ, మఠ, క్షేత్ర నిర్మాణాలను చెయ్యాలి. రథోత్సవాన్ని జరిపించాలి లేదా ఉత్సవంలో పాల్గొనాలి. వస్త్ర, గంధ, మాల్య, ధూప, దీప నైవేద్యాలతో అర్చించాలి. ఛత్ర, చామర, వింజామరాదులతో సేవించాలి. ప్రదక్షిణ నమస్కారాదులు, జపము శక్తి మేరకు చేయాలి. ఆవాహన మొదలు విసర్జన పర్యంతము భక్తి శ్రద్ధలతో చేయాలి. పూర్వము ఎందరో మహాత్ములు శివుడిని ఈ మార్గంలో అర్చించి తరించారు. సూతమహాముని ఉపదేశాన్ని విన్న మునులు తమ సందేహాన్ని ఇంకా ఇలా ప్రకటించారు. ఓ సూతమహాముని, సర్వదేవతలు మూర్తి స్వరూపంలో మాత్రమే అర్చింపబడుతూ ఉండగా ఒక్క శంకరుడు మాత్రము లింగమునందు మూర్తి యందు కూడా పూజింపబడటానికి కారణమేమిటి? మునులడిగిన ఈ ప్రశ్నకు సంతసించి సూతుడు ఉత్సాహంతో చెప్పసాగాడు. ఓ ఋషులారా, మీరడిగిన ప్రశ్న చాలా ఉత్తమమైనది. దీనికి సమాధానం చెప్పగల సమర్థుడు మహాదేవుడు ఒక్కడే, ఇతరులు కాదు. శివునిచే చెప్పబడి క్రమంగా గురుముఖంగా నాకు తెలిసిన విషయాన్ని మీకు చెబుతున్నాను, వినండి. శివుడొక్కడే పరబ్రహ్మస్వరూపుడు. ఆయన నిష్కలుడు, నిరాకారుడు. శివునకు రూపం ఉన్న కారణంగా ఆయన సాకారుడు కూడా. ఆయన నిరాకారుడు గనుక నిరాకారమైన లింగమునందు, సాకారుడు గనుక సాకారమైన మూర్తి యందు కూడా ఆరాధింపబడుతున్నాడు. ఆయన ఒకే సమయంలో సకలుడు, నిష్కలుడు కనుక పరబ్రహ్మ శబ్దవాచ్యుడవుతున్నాడు. ఇతర దేవతలు పరబ్రహ్మ శబ్దవాచ్యులు గారు కనుక వారికి నిరాకారత్వం లేదు.
లింగరూపంలో పూజ లేదు. వారు బ్రహ్మస్వరూపులు కారు, జీవులే అగుచున్నారు. శంకరుని యొక్క బ్రహ్మత్వం సకల వేదాంత సారభూతమైన ఉపనిషత్తుల సారంగా, ప్రణవార్థంగా అనగా ఓంకారమే లక్ష్యంగా నిరూపింపబడినది. మునులారా, ఇప్పుడు మీరు నన్నడిగిన ప్రశ్నను పూర్వం సనత్కుమారుడు నందికేశ్వరుణ్ణి అడిగాడు. నందికేశ్వరుడు ఈయనకు తాను పరమశివుని ద్వారా తెలుసుకున్న ఈ రహస్యమైన బ్రహ్మ విద్యా విశేషాన్ని ఉపదేశించారు. సనత్కుమారుని ద్వారా ఈ బ్రహ్మ విద్యను తెలుసుకున్న మా గురువుగారైన వ్యాస భగవానులు దానిని నాకు ఉపదేశించారు. నేను మీకు ఉపదేశించాను. మునులారా, మరొక్క రహస్యం చెబుతాను వినండి. బ్రహ్మ, విష్ణు, ఇంద్రాదులు మొదలుగా తక్కిన దేవతలందరూ పుట్టినప్పుడే సగుణులు, సాకారులు. శివుడొక్కడే లింగముగను మూర్తి స్వరూపముగను దర్శనమిస్తాడు. ధన్యుడను. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.